సింహం సింగిల్, ఎవరు గుంపుగా వచ్చినా don't care అంటోంది టీవీకే పార్టీ. సీఎం అభ్యర్థిగా విజయ్ని ప్రకటిస్తూ పార్టీ ప్రత్యేక జనరల్ కౌన్సిల్ సమావేశం తీర్మానం చేసింది. కరూర్ తొక్కిసలాట ఘటనని రాజకీయం చేసిన డీఎంకేకి ఫ్యూచర్లో సినిమా చూపిస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు విజయ్.
అన్నాడీఎంకే బీజేపీ కూటమికి దగ్గరవుతున్నారని ప్రచారం జరిగింది. కరూర్ ఘటనతో టీవీకే కథ ముగిసిందనే చర్చ నడిచింది. కానీ అన్ని ప్రచారాల్ని తిప్పికొడుతూ సింహనాదం చేశారు టీవీకే అధినేత తమిళ సూపర్ స్టార్ విజయ్. ముఖ్యమంత్రి అభ్యర్థిగా విజయ్ని ప్రకటించిన పార్టీ ప్రత్యేక జనరల్ కౌన్సిల్ మీటింగ్ కూటమిపై నిర్ణయం తీసుకునే అధికారాన్ని అధినేతకే అప్పగించింది. విజయ్ అధ్యక్షతన మహాబలిపురంలో తమిళగ వెట్రి కళగం ప్రత్యేక సమావేశం జరిగింది. మొత్తం 12 తీర్మానాలు చేసిన TVK general council Tamil Nadu assembly ఎన్నికల్లో పొత్తులపై నిర్ణయం తీసుకోవడానికి పార్టీ వ్యవస్థాపకుడికి అధికారమిచ్చే తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. విజయ్ అన్ని వర్గాల ప్రజలు ఇష్టపడే ముఖ్యమంత్రి అభ్యర్థిని జనరల్ కౌన్సిల్ ప్రకటించింది. టీవీకే విజయ్ సభల్లో ప్రజలకు తగిన పోలీస్ రక్షణ కల్పించాలని డిమాండ్ చేసింది. తమిళనాడు ప్రధాన పార్టీల్లో విజయ్ సభలు గుబులు పుట్టించాయి. కరూరులో తొక్కిసలాట ఘటన తర్వాత కొన్ని వారాల పాటు పార్టీ కార్యకలాపాల్లో స్పీడ్ తగ్గింది. దీంతో అన్నాడీఎంకే బీజేపీ కూటమితో చేతులు కలపడం తప్ప విజయ్కి మరో మార్గం లేదనే ప్రచారం కూడా జరిగింది. తొక్కిసలాటకు విజయే కారణమని నిందించిన డీఎంకే ఆయన విపక్ష కూటమిలో భాగస్వామి అని ప్రచారం చేసింది. బాధితులకు సంఘీభావంగానే తొక్కిసలాట ఘటనపై మౌనంగా ఉన్నామన్న టీవీకే చీఫ్ విజయ్ కరూర్ ఘటనలో మా పార్టీపై తీవ్ర విమర్శలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీలో సీఎం స్టాలిన్ చేసిన ఆరోపణల్ని ఖండించిన విజయ్ కరూర్ ఘటనపై సుప్రీం తీర్పు డీఎంకేకు చెంపపెట్టన్నారు. రానున్న రోజుల్లో డీఎంకేకి ఖచ్చితంగా తగిన సమాధానం చెప్తామని హెచ్చరించారు.
இந்த போட்டி இன்னும் ஸ்ட்ராங்கா மாறப்போகுது. 100% வெற்றி நமக்கு. வாகை சூடுவோம், வரலாறு படைப்போம். கான்பிடண்டா இருங்க, நல்லதே நடக்கும், வெற்றி நிச்சயம்.
నైతికత, కరుణ గురించి మాట్లాడుతున్నట్టు నటిస్తూ ముఖ్యమంత్రి పొలిటికల్ గేమ్ ఆడుతున్నారని విజయ్ ఆరోపించారు. పార్టీ ప్రకటించినప్పటి నుంచి విజయ్ డీఎంకేపై విరుచుకుపడుతున్నా అన్నాడీఎంకే విషయంలో మెతక వైఖరి అవలంబించారు. విజయ్ తమతో కలిసొస్తారని పళనిస్వామి చేసిన వ్యాఖ్యలతో విజయ్ పార్టీ వ్యూహంపై చర్చ మొదలైంది. కలిసొచ్చే పార్టీలకు భవిష్యత్తులో అధికారంలో భాగస్వామ్యం ఉంటుందన్న విజయ్ సీఎం అభ్యర్థిగా మరింత వ్యూహాత్మకంగా ముందుకెళ్లబోతున్నారు.